పాణ్యం మండలం ఆలమూరు ప్రభుత్వ పాఠశాలలో హెచ్ఎం మల్లేశ్వర్కు దేహశుద్ధి చేసిన గ్రామస్తులు. విద్యార్థినులపై లైంగిక వేధింపులు విద్యార్థినుల తల్లిదండ్రులకు చెప్పడంతో నేడు పాఠశాలకు చేరుకుని ప్రధానోపాధ్యాయుడు మల్లేశ్వర్కు దేహశుద్ధి చేసిన తల్లిదండ్రులు. భయంతో హెచ్ఎం పరారీ. ఆలమూరు ప్రభుత్వ పాఠశాల వద్దకు చేరుకుంటున్న విద్యార్థి మరియు యువజన సంఘాల నేతలు.
చూసినారని ఏడుస్తుంది. నా మరిది లేడు.
ఖచ్చితంగా కట్టాలి. మీరు
ఒకసారి జరగకూడదు స్కూల్లో. చిన్నప్పటి నుంచి అసలు ఏం లేదు కంప్లైంట్ మా ఊర్లో. మా ఊర్లో మళ్ళీ లేదు కంప్లైంట్ ఇంతవరకు.
పిల్లలుగా సరిగా ఉంటే చెప్పు, సరిగా జరుగుతుంది. మీ పిల్లలు తల్లిదండ్రులు చెప్పాలి, చెప్పుకుంటారు.
వయసుకు మించిన
ఏమని చెప్పాలా? ఇది మంచి మంచి పేరు.
క్షమించమంటున్నారు.
స్కూల్ పెద్దోళ్ళు మీరు అట్లా చేసేట సార్.
అన్నా, నేను ఎప్పుడు స్కూల్ కోసం
ఆ పాప అబద్ధం చెప్తారే.
అందుకే మా ఊళ్ళో
ఆ పాప క్యారెక్టర్ చెక్ చేసుకుంటారే. ఆ పాప క్యారెక్టర్ చెక్ చేసుకోవాలి. ఎవరు మంచిగానే క్యారెక్టర్ చెక్ చేసుకోవాలి.
పిల్లలకి
పిల్లలు విడిపించుకున్నా కానీ ఏం చెప్తున్నారు ఈ రకాల పిల్లలు?
బడి పోమంటున్నారు.
ఏం పద్ధతి?
నేను ఆలమూరు గ్రామంలో మా పిల్లలు కూడా స్కూల్లో చదువుతున్నారు. ఈ స్కూల్లో ఐదారు మందికి పది మంది దాకా పిల్లలు అయితే వేధిస్తున్నారు సార్. వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని ఆలమూరు స్కూల్ తరఫున నేను ఆలమూరులో కాపురం చేస్తున్నాను, మాట్లాడుతున్నాను. ఇలా ఇలా ఈ- ఈ ఊర్లో కానీ ఎక్కడన్నా కానీ ఎక్కడ ఇట్లా జరగకుండా చేయాలని కలెక్టర్ గారికి ఆ టీచర్ మీద యాక్షన్ యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాను. ఆ టీచర్ను సస్పెండ్ చేయాలని కోరుతున్నాను.